హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న recipe వచ్చి చాలా సింపుల్గా tasty గా గ్రీన్ కలర్లో ఉండే ద్రాక్షతో జ్యూస్ అయితే తయారు చేస్తున్నానండి. ఈ ద్రాక్ష జ్యూస్ని చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అంతే tasty గా ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఎప్పుడు కూడా ఫ్రూట్స్తో పాటు ద్రాక్ష తెచ్చుకుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే ద్రాక్ష పళ్ళు తీసుకొచ్చిన తర్వాత మనం జ్యూస్ చేసుకోవడానికి ఒక గంట ముందే ఉప్పు నీళ్ళల్లో వేసేసి అలా వదిలేయాలండి. వదిలేసి మనం జ్యూస్ చేసుకునేటప్పుడు ఆ ఉప్పు నీళ్ళల్లో నుంచి తీసి ఇంకొక రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా ద్రాక్ష పళ్ళని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దానిలోకి కాచి చల్లార్చిన పాలు కానీ లేదా పచ్చి పాలను కానీ తగినన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ద్రాక్ష పళ్ళు తీపిని బట్టి పంచదార అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు స్పూన్ల దాకా పంచదార వేసాను. ఇప్పుడు దీనిలోకి ఐస్ క్యూబ్స్ని అయితే వేసుకోవాలండి. మీరు ఐస్ క్యూబ్స్ ఇష్టము కూలింగ్గా కావాలి అంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే చల్లగా ఉండడం కోసం ఐస్ క్యూబ్స్ని వేసుకున్నాను. వేసిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడైతే జ్యూస్ని అయితే తయారు చేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా మనం వేసిన ద్రాక్ష పళ్ళు, పాలు, అలాగే పంచదార, ఐస్ క్యూబ్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యి మంచి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ ద్రాక్ష పండులో ఉన్న పిప్పంతా కూడా పైన స్ట్రైనర్లో ఉండిపోతుంది. మామూలుగా జ్యూస్ మట్టికి ప్లెయిన్గా ఈ కింద బౌల్లోకి అయితే దిగుతుంది అనమాట. ఇలా స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత ఈ పైన పిప్ప అంతటిని కూడా తీసి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు ఒక్కసారి గరిటతో బాగా ఈ జ్యూస్ని కలిపేసుకుని ఇంకా గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోవడమే. నేను చేసిన జ్యూస్ అయితే ఒక నాలుగు గ్లాసుల్లోకి వస్తుందండి. ఇలా జ్యూస్ని, గ్రేప్ జ్యూస్ని రెండు గ్లాసుల్లోకి వేసిన తర్వాత నేను వీటిల్లోకి బాగా పండిన మామిడి పండుని తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కల్ని ఈ జ్యూస్ పైన వేసాను అనమాట. ఇలా డెకరేట్ కోసం వేసాను, కాకపోతే తాగేటప్పుడు ఆ మామిడి పండు ముక్కలు కూడా తగులుతుంటే తింటా తాగుతూ ఉంటే చాలా tasty గా ఉంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, జ్యూస్ అయితే చాలా చాలా సింపుల్గా ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో చక్కగా జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది మనకి. చెప్పాను కదా నాలుగు గ్లాసుల్లోకి జ్యూస్ వచ్చిందని. ఇలా జ్యూస్ మొత్తం గ్లాసుల్లో వేసి రెడీ చేసిన తర్వాత పైన ఒక్కొక్క ఐస్ క్యూబ్ అయితే వేసానండి. వేసిన తర్వాత చక్కగా టేస్ట్ని ఎంజాయ్ చేయడం, తాగడమే అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా tasty గా కూడా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇవాళ నేను తయారు చేసిన recipe మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.